జూలై మాసంలో దేశమంతా భారీ వర్షాలు కురిశాయి. భారత వాతావరణ శాఖ అంచనా మేరకు ఆగస్టులో, సెప్టెంబర్లో కూడా భారీ వర్షాలు కురుస్తాయి. భారీ వర్షాల కారణంగా దేశంలోని వివిధ ప్రాంతాలలో పరిస్థితిని తెలియజేస్తూ ఈరోజు ఆగస్టు 2వ తేదీకి భారత వాతావరణ శాఖ జారీ చేసిన పటమిది. ఈ పటాన్ని పరిశీలిస్తే మధ్యప్రదేశ్ తూర్పు ప్రాంతానికి, మహారాష్ట్ర మధ్య ప్రాంతానికి వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. దక్షిణ కర్ణాటక, కర్ణాటక తీరము, గోవా, మహారాష్ట్ర తీర ప్రాంతము, ఛత్తీస్గఢ్, గుజరాత్ తూర్పు ప్రాంతము, మధ్యప్రదేశ్ పశ్చిమ ప్రాంతాలకు, ఉత్తరాఖండ్ రాష్ట్రానికి ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. తమిళనాడు, రాయలసీమ, కోస్తాంధ్ర, తెలంగాణ, తూర్పు మహారాష్ట్ర ఈ ప్రాంతాలకు మినహాయించి దేశంలోని మిగిలిన ప్రాంతాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. గత కొంతకాలంగా ప్రధానంగా ద్వీపకల్ప పశ్చిమ ప్రాంతంలో భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఆగస్టు 1వ తేదీకి దేశంలోని వివిధ జిల్లాలలో రోజువారీ వర్షపాతపు వివరాలను మనం పరిశీలిస్తే ముదురు నీలిరంగులో సూచించిన ప్రాంతాలలో ఈ సీజన్లో కురవవలసిన వర్షపాతం కన్నా 60% ఎక్కువ వర్షపాతం నమోదైంది. లేత నీలిరంగు సూచించే ప్రాంతాలలో 20% కన్నా ఎక్కువ వర్షపాతం నమోదైంది. ఆకుపచ్చ రంగులో ఉన్న ప్రాంతాలలో సాధారణ వర్షపాతం నమోదైంది. పసుపు, ఎరుపు రంగులో ఉన్న ప్రాంతాలలో తక్కువ వర్షపాతం నమోదైంది. నిన్నటి రోజున ఆగస్టు 1వ తేదీన దక్కన పీఠభూమిలో పశ్చిమ కనుమల ప్రాంతంలో అతి భారీ వర్షాలు కురిశాయి. ఉత్తర భారతదేశంలో హిమాలయ పర్వత ప్రాంతాల్లో, గంగా మైదాన ప్రాంతంలో, ద్వీపకల్ప పీఠభూమికి ఈశాన్య ప్రాంతంలో భారీ వర్షాలు కురిశాయి. ఇప్పుడు ఆ వర్షాలు కొనసాగుతున్నాయి. కృష్ణా నది పరీవాహక ప్రాంతంలో, ముఖ్యంగా తుంగభద్రా నది క్యాచ్మెంట్ ఏరియాలో కురుస్తున్న అతి భారీ వర్షాల కారణంగా జూలై నెలలోనే కృష్ణా నదిపై నిర్మించిన ప్రధాన ప్రాజెక్టులన్నీ అత్యంత వేగంగా నిండిపోయాయి. కృష్ణానదికి దిగువ భాగంలో ఉన్న చివరి అతిపెద్ద ప్రాజెక్టు నాగార్జున సాగర్ ప్రస్తుతం పూర్తి సామర్థ్యానికి చేరువలో ఉన్నది. ఈరోజు కానీ రేపు కానీ నాగార్జున సాగర్ క్రస్ట్ గేట్లను తొలగించి దిగువకు నీరు వదిలే అవకాశం ఉన్నది. ఇదే సమయంలో శ్రీశైలము, నాగార్జున సాగర్కు అనుబంధంగా ఉన్న వివిధ రకాల నీటిపారుదల వ్యవస్థలకు నీటిని వేగంగా విడుదల చేస్తున్నారు. ఇంటర్నెట్లో కనిపిస్తున్న శ్రీశైలం ఆనకట్ట నీటి విడుదల దృశ్యాలు అబ్బురపరుస్తున్నాయి. శ్రీశైలం ఆనకట్ట ఒక ఇంజనీరింగ్ అద్భుతం. శ్రీశైలం వద్ద నల్లమల కొండల మధ్య ఉన్న శ్రీశైలం గార్జికి అడ్డంగా నిర్మించిన ఈ ఇంజనీరింగ్ అద్భుతం కృష్ణా నదీ జలాలను అపారంగా తనలో దాచుకొని ఉభయ తెలుగు రాష్ట్రాలలో కరువు పీడిత ప్రాంతాలకు జలధారల్ని అందించడమే కాకుండా తెలుగు గంగ ప్రాజెక్టు ద్వారా చెన్నై మహానగరం దాహార్తిని తీరుస్తుంది. శ్రీశైలం జలాశయం నుండి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా కృష్ణా జలాలను మన రాష్ట్రంలో మరొక ప్రధాన ప్రాజెక్ట్ అయిన సోమశిలకు మళ్లిస్తున్నారు. ప్రస్తుతం రాయలసీమ, దక్షిణ కోస్తాలో పెద్దగా వర్షాలు లేనప్పటికీ శ్రీశైలం ప్రాజెక్టుకు వస్తున్న వరద కారణంగా సోమశిల, కండలేరు జలాశయాలకు నీరు చేరే అవకాశం ఎక్కువగా ఉన్నది.